కంచ గచ్చిబౌలి భూములపై ఈ నెల ఇరవై నాలుగులోపు కౌంటర్ దాఖలు చేయాలని ప్రతివాదులను హైకోర్టు ఆదేశించింది. కంచ గచ్చిబౌలి భూములను టీజీఐఐసీకి అప్పగిస్తూ జారీ చేసిన జీవోను కొట్టివేయాలని, ఆ ప్రాంతంలో జాతీయ ఉద్యానవనం ఏర్పాటు చేయాలని దాఖలైన పిటిషన్లపై హైకోర్టు మరోసారి విచారణ జరిపింది. ఈ విచారణలో ప్రస్తుతం కేసు సుప్రీంకోర్టులో ఉందని తెలిపిన కేంద్రం తరఫు న్యాయవాది స్టేటస్ రిపోర్ట్ ఫైల్ చేసేలా తెలంగాణ ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వాలని కోరారు. కంచ గచ్చిబౌలి భూములపై ఏఐ సాయంతో నకిలీ వీడియోలు సృష్టించి ప్రచారం చేశారంటూ రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టులో పిటిషన్ వేసింది. ఆ పిటిషన్పై వాదనలు వినిపించిన సుప్రీంకోర్టు న్యాయవాది మేనక గురుస్వామి నాలుగు వందల ఎకరాలకు సంబంధించి నకిలీ వీడియోలు, ఆడియో క్లిప్పింగ్ సృష్టించారని తెలిపారు. భూమి చదును చేసే క్రమంలో బుల్డోజర్లను చూసి నెమళ్లు, జింకలు పారిపోతున్నట్లు నకిలీ వీడియోలు సృష్టించి సామాజిక మాధ్యమాల్లో వైరల్ చేశారని వివరించారు. ఆ వీడియోలు సృష్టించిన వారిపై తగిన చర్యలు తీసుకునేలా ఆదేశించాలని కోరారు. ఈ పిటిషన్పై ఇరవై నాలుగున వాదనలు వింటామని కోర్టు తెలిపింది.